హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 1వ తేదీ కుంభరాశి జాతకులు మీ యొక్క జీవితంలో ఇలాగే ఉండబోతుంది. ఇటువంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు. అయితే కుంభరాశి జాతకులకు విద్యాపరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజున అసలు మీకు కలగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, అలాగే మధ్యాహ్నం 1 గంట తర్వాత కుంభరాశి జాతకుల జీవితంలో జరగబోతున్నటువంటి ఆ యొక్క ఊహించని పరిణామం ఏమిటో, ఎలా ఉండబోతుందో, ఆ సమయంలో మీ యొక్క స్థితి ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పదములు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. అయితే జూలై మాసంలో 1వ తేదీ కుంభరాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రోజున కుంభరాశి జాతకులు మీరు మీ యొక్క ఇంటిని పునరుద్ధరించడానికి ప్లాన్ చేసుకుంటారు. ఈ రోజున మీరు ఇష్టపడే వారితో మీ భావాలను వ్యక్తపరుస్తారు. ఉపాధికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు మీ కార్యాలయం నుంచి పెద్ద పెద్ద ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. లలిత కళల్లో పురోగతి సాధించే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మీరు విలాసవంతమైన వనరులపై డబ్బు ఖర్చు చేస్తారు. కుటుంబంలో సమన్వయం చాలా బాగుంటుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు అనేకం అందుతాయి. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి పెట్టుబడిదారుల కోసం చూస్తున్నట్లయితే గనక విజయానికి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. థైరాయిడ్ తో బాధపడే కుంభరాశి స్త్రీలు ఈ రోజున ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి.
సహోద్యోగి మిమ్మల్ని నియంత్రించడానికి ప్రయత్నిస్తారు. అలాగే రహస్య శత్రువుల గురించి మనసులో చాలా భయం ఉంటుంది. కొన్ని పనుల్లో అడ్డంకులు సృష్టించేందుకు కూడా ప్రయత్నిస్తారు. కస్టమర్ల పట్ల వ్యాపార విధానంలో కొన్ని మార్పులు చేయాల్సి రావచ్చని చెప్పొచ్చు. అలాగే మీ అభిప్రాయాలతో కుటుంబ సభ్యులు ఏకీభవించరు. వాంతులు, విరేచనాలు వంటి సమస్యలను ఈ రోజున అస్సలు నిర్లక్ష్యం చెయ్యొద్దు. ఈ రోజున మీకు కాస్త బలహీనంగా ఉంటుంది. అలాగే కొంత ఇబ్బందికరంగా కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఉద్యోగపరంగా ఈ రోజు మీకు సరైన సమయం ఉంటుంది. ఉద్యోగంలో మీకు సహోద్యోగుల మద్దతు మరియు ప్రశంసలు లభిస్తాయి. కెరియర్లో మెరుగైన అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేదా స్థలం మార్పు కోసం ప్రయత్నించేవారు ఈ రోజు ప్రయత్నాలు మొదలు పెట్టండి, సక్సెస్ అవుతారు. మీ పై అధికారులతో వాగ్వివాదం లేదా సమాచార లోపం ఏర్పడడం మరియు పని భారం ఎక్కువ అవడం రీత్యా మొదలైన సమస్యలు ఈ రోజున తలెత్తుతాయి. ఈ సమయంలో మీరు మీ యొక్క కోపాన్ని నియంత్రించుకోవడం మంచిది. ఎందుకంటే ఇది మీకు మరింత ఒత్తిడిని అందజేస్తుంది. అంతేకాకుండా మీకు ఈ రోజున ఉద్యోగంలో అనుకోని మార్పులు చోటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే కుంభరాశి జాతకులకు ఈ రోజున మిశ్రమంగా ఉంటుంది. అలాగే కీలకమైన పరిస్థితులు కూడా వస్తాయి. దీనివల్ల మీరు సంపాదించిన డబ్బు ఖర్చు అవుతుంది. పొదుపులు తగ్గిపోతాయి. మీకు ఇబ్బందులు ఉంటాయి. అయితే గురుగ్రహం అనగా బృహస్పతి ఆశీర్వాదంతో మీరు ఇతర ప్రాంతాల నుండి నిధులను అయితే పొందగలుగుతారు. అలాగే శని సొంత రాశిలో ఉండడం రీత్యా ఆర్థిక ప్రయోజనాలు పెరగడం ప్రారంభం అవుతుంది. డబ్బు ఆదా చేయడం విజయవంతం అవుతుంది. మీరు ఏదైనా ఆస్తి నుంచి కూడా లాభం పొందొచ్చు. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో కూడా అద్భుతవంతమైన అదృష్టం వస్తుంది. కుటుంబ ఆదాయం పెరుగుతుంది. పనిచేసే వ్యక్తులు అదనపు ప్రయోజనాలకు అర్హులు అవుతారు. వ్యాపారస్తులు కొంతకాలం వేచి ఉండాల్సి ఉంటుంది. అయితే సమీప భవిష్యత్తులో మంచి లాభాలకు మార్గం ఈ రోజున సుగమం అవుతుంది. మునుపటి పెట్టుబడుల ప్రయోజనాలు ఈ రోజున పొందుకోబోతున్నారు. ఈ రోజు కుంభరాశి జాతకులు మధ్యాహ్నం 1 గంట తర్వాత నుండి కూడాను ఆకస్మిక ధన ప్రాప్తి కలిగే యోచనలైతే చేస్తారు. యోచనలు చాలా వరకు కూడా ఫలప్రదంగా ఉంటాయి. అప్పులు తీర్చాలి అని చెప్పి మీరు అనుకుంటున్న ధనం రాక ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. అయితే ఈ రోజున మధ్యాహ్నం 1 గంట తర్వాత మీకు ఏ రూపంలోనైనా ధన వృద్ధి కలగబోతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. తత్ఫలితంగా మీరు ఊహించని విధంగా అప్పులను తీర్చుకోగలుగుతారు. అప్పులు తీరక సమస్యలతో వేదన పడుతున్న కుంభరాశి జాతకులు మధ్యాహ్నం 1 గంట తర్వాత నుండి కూడా ఇలాగే ఉంటుంది. మీరు చేసిన అప్పుల తాలూకా చిన్న అప్పు అయినా పెద్ద అప్పు అయినా అది నియంత్రించుకునే అవకాశాలు మీకు వస్తాయి. అవకాశాలు కూడా సద్వినియోగం చేసుకుంటారు. ఖచ్చితంగా జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించిన కుంభరాశి జాతకులు ఈ రోజు మధ్యాహ్నం తర్వాత నుండి కూడాను మీ యొక్క కష్టాలు తీరిపోతాయని చెప్పొచ్చు. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది. అయితే ఈ రోజున కుటుంబ పరంగా కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. జీవిత భాగస్వామి బంధువుల నుంచి మంచి సహకారం అయితే ఈ రోజున లభిస్తుంది.
ఈ సమయంలో మీకు కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాలకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. మధ్యాహ్నం 1 గంట తర్వాత మీరు ఖచ్చితంగా మానసిక ఆనందాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. కుటుంబంతో సహా ఖచ్చితంగా శుభకార్యాలకు వెళ్లే ప్లాన్ చేస్తారు. ఇది మీకు చాలా వరకు కూడా కొన్ని రోజుల తర్వాత సంతోషం మిగులుతుంది. ఇంత బాగా సంతోషంగా ఎన్నో ఏళ్లు గడిచింది అన్నట్లుగా మీకు మీ మనసు అనిపిస్తూ ఉంటుంది. అంత బాగా మీ యొక్క మనసు మానసిక ఆనందాన్ని పొందుతుంది ఈ రోజున. అయితే విలువైన వస్తువులు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. అనవసరపు ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. వాటి విషయంలో కూడా జాగ్రత్త. ముఖ్యంగా కుటుంబంతో సమయాన్ని కేటాయించండి. ప్రయాణాల్లో వస్తువులు మరియు టికెట్ల విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే ఈ సమయంలో మీ బంధుమిత్రులతో ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న అవకాశం అయినా కూడాను బంధం బలపడే అవకాశం అయితే గనక ఖచ్చితంగా వినియోగించుకునే ప్రయత్నం చేయండి. అహంభావానికి పోవద్దు. ఈగోలకు పోవడం తత్ఫలితంగా బంధాల నుంచి విముక్తులు కావడం జరుగుతుంది. కావున ఈ సమయంలో జాగ్రత్త. అయితే వ్యాపార పరంగా ఉన్న కుంభరాశి జాతకులకు మంచి ప్రాజెక్టు లేదా బిజినెస్ విస్తరణపై సంతకం చేసే అవకాశం కనిపిస్తుంది. మీ భాగస్వామి లేదా కమ్యూనికేషన్ లో ఏదో ఒక సమస్య అయితే ఉంటుంది. మీ వ్యాపార ఒప్పందాలకు సంబంధించి ఏదైనా మెయిల్ లేదా సందేశం పంపడానికి ముందుగా 2-3 సార్లు చెక్ చేసుకుని ప్రయత్నించండి. కొత్తగా వ్యాపార ఒప్పందాలు చేయాలనుకున్నా లేదా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నా ఈ రోజున గురువు మారే వరకు కూడాను వాటిని వాయిదా వేయడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీకు మంచి శక్తి మరియు ఆరోగ్యం అయితే ఉంటుంది. కానీ వేడి కారణంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కావున జాగ్రత్త వహించండి. సరైన ఆహారం మరియు విశ్రాంతి తీసుకోవడం ఆరోగ్య విషయంలో సహాయపడుతుంది. ఇక ప్రేమ జీవితం పరంగా చూస్తే గనక ప్రేమలో ఉన్నట్లయితే ఈ రోజు బాగుంటుంది. కొంతమంది స్నేహితుల వైఖరి మీకు నచ్చని విధంగా ఉన్నప్పటికీ మీరు మీ యొక్క ప్రియురాలని లేదా ప్రియుణ్ణి వారికి ఎందుకు పరిచయం చేశారు అని ఆశ్చర్యపోతారు. ప్రతి సంబంధం యొక్క ప్రాముఖ్యతను అభినందించండి. మీ ప్రియమైన వారితో సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. విద్యార్థుల పరంగా చూస్తే గనక ఈ రోజున విద్యార్థులకు పరీక్షల్లో విజయం లభిస్తుంది. పరీక్షల్లో ఏకాగ్రత లోపించడం కాస్త ఒత్తిడికి గురి చేస్తుంది. పరీక్షల్లో మెరుగైన ఫలితాలు రాబట్టేందుకు మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా కష్టపడి పని చేయడం మంచిది. ఈ రోజున తప్పకుండా శ్రీ శని చాలీసాను పఠించండి లేదా శ్రీ హనుమాన్ చాలీసాను పఠించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయా. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.